చెడు వ్యసనాలకు అలవాటు పడి చిచోర పనులు చేస్తూ బెదిరింపులు, నేరాలకు పాల్పడి జల్సా చేస్తున్న ఇద్దరు చిన్ననాటి స్నేహితులను మీర్చౌక్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. వీరిద్దరూ ఏ పని చేసినా కలిసే చేస్తుంటారని పోలీసులు తెలిపారు. ఇందులో భాగంగా ఈ నెల 27న రాత్రి మీర్చౌక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎతబార్ చౌక్లో ఉన్న బీపీసీఎల్ పెట్రోల్ పంపులో పిస్తోల్ చూపించి ఫ్రీగా పెట్రోల్ పోయాలని హల్చల్ చేశారు. ఈ విషయమై మీర్చౌక్ ఏసీపీ ఎన్వీఎస్ వెంకటేశ్వరరావు శుక్రవారం విలేకరులకు మరిన్ని వివరాలు వెల్లడించారు. పాతబస్తీకి చెందిన ఈ ఇద్దరు నిందితులు చిన్ననాటి స్నేహితులు. కలిసే తిరుగుతూ, కలిసే నేరాలు చేస్తూ జల్సాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే పలు కేసుల్లో నిందితులుగా ఉన్న వీరు ఈ నెల 27వ తేదీన రాత్రి ఎయిర్ పిస్తోల్తో పెట్రోల్ బంకులోకి ద్విచక్ర వాహనంపై వెళ్లి దాడికి పాల్పడ్డారని ఆయన తెలిపారు. పెట్రోల్ బంకు నిర్వాహకుల సిబ్బంది ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగించి వీరిద్దరిని అరెస్టు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో మీర్చౌక్ ఇన్స్పెక్టర్ రాచకొండ రవీందర్తో పాటు సబ్ ఇన్స్పెక్టర్ అరుణోదయ్ తదితరులు పాల్గొన్నారు.